Hey all, welcome back to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో మేకప్కి ముందు face అనేది ఎలా shave చేసుకోవాలో చూద్దాము. అండ్ పోతే నేను చెప్పే టిప్స్ మాత్రం అస్సలు మర్చిపోకుండా ఫాలో అప్ అవ్వాలి. So that then only you will be having a good facial thing అనమాట. సో మన face మీద హెయిర్ అనేది ఉంటుంది కాబట్టి మేకప్ చేసుకునే ముందు or else when we do a makeup, ఆ హెయిర్ వల్ల మనకి బేస్ అనేది కొంచెం మంచిగా అవ్వడానికి కారణం అవుతుంది. సో ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ చేయడం వల్ల మనకి face అనేది చాలా క్లీన్గా ఉంటుంది అండ్ మేకప్కి చాలా గుడ్ బేస్ అనేది ప్రొవైడ్ చేసినట్టు అవుతాము. So we'll do this thing in this video. So remove చేయడానికి మనం కొన్ని ప్రికాషన్స్ అయితే తీసుకోవాలి. మనం డైరెక్ట్గా అలానే ఫాలో అప్ అవ్వకూడదు, డైరెక్ట్గా చేయకూడదు. సో నేను చెప్పేది ఏంటంటే, మనం ఈరోజు మేకప్ చేస్తున్నామంటే try to do this hair removal on your face 2 days before. 2 days before చేయండి. సో that చాలా బాగుంటుంది. లేదంటే అట్లీస్ట్ వన్ డే బిఫోర్, ఒక రోజు ముందు చేయండి. So that you will get proper makeup base అని నేను చెప్తాను. ఎందుకంటే మనం ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేయగానే కొంచెం ఇరిటేషన్ అని ఉంటుంది అండ్ స్కిన్ మనకి కొద్దిగా ర్యాషీ అవ్వచ్చు, లేదా లైట్ పింపుల్స్ లాగా కూడా రావచ్చు కొంతమందికి. సో ఫేషియల్ ఫస్ట్ టైం ఎవరైతే ట్రై చేస్తున్నారో వాళ్ళు please be careful and do it properly. తీసుకోకుండా అస్సలు చేయొద్దు. సో ప్రతి స్టెప్ అనేది ప్రాపర్గా ఫాలో అవ్వాలి. So let's get into the video now. So నేను ఈ వీడియోలో ఫస్ట్ నేనైతే face అయితే క్లెన్స్ చేసుకున్నాను. And I'm going to use this Himalaya moisturizing aloe vera face wash అనేది యూజ్ చేశాను. మీరు ఏ face వాష్ అయినా యూజ్ చేయొచ్చు, no problem, you can go for that. కానీ కంపల్సరీ face వాష్ అనేది యూజ్ చేయండి. ఓకే, సో నెక్స్ట్ నేను ఇక్కడ face వాష్ అనేది చేసేసుకున్న తర్వాత అండ్ మన హెయిర్ అనేది ప్రాపర్గా సెట్ చేసుకోవాలి. If you have a hair band, you go for that. So నేను ప్రజెంట్ హెయిర్ బ్యాండ్ అయితే యూజ్ చేయట్లేదు. మీకు హెయిర్ బ్యాండ్ ఉంది అంటే మీరు హెయిర్ బ్యాండ్ వేసుకొని క్లీన్గా హెయిర్ అంతా కోమ్ చేసేసుకొని పైకి, then you can go for doing the hair అనేది రిమూవ్ చేసుకోవచ్చు. So here I'm having, so నా దగ్గర ఇక్కడ this is from Carmesi facial razor అనమాట ఇది. సో ఇది మనకి eyebrow and facial razor kit అనేది దొరుకుతుంది కాంబో ప్యాక్లో. మీరు అది ట్రై చేయొచ్చు. I lost the eyebrow razor, ఎక్కడ పడేసానో అండ్ ఎక్కడ మిస్ అయిందో తెలియలేదు, but I have this one. Or మీరు కావాలంటే బ్యూటీ బ్లిస్ ప్రొఫెషనల్ అనే బ్రాండ్ సో this అంటే ఈ బ్రాండ్ కూడా యూజ్ చేయొచ్చు. ఇది మనకి ఇలా ఫోల్డేబుల్ వస్తుంది. సో మనకి ఇలా ఫోల్డేబుల్ వస్తుంది కాబట్టి we can secure it properly. ఇది కూడా బాగానే ఉంది. And this is also great. So you can use either of this, ఏదైనా యూజ్ చేయొచ్చు. ఆర్ ఎల్స్ మీరు పర్టికులర్గా వేరే బ్రాండ్ ఏదైనా యూజ్ చేస్తున్నారంటే go for that thing. But now I'll be using this Bliss professional thing అని. సో ఈ బ్లేడ్ యూజ్ చేసి నేను చేయబోతున్నాను. But before removing it, so నేను చెప్పేది ఏంటంటే మీరు face మీద రేజర్ పెట్టే ముందు మీరు కొన్ని థింగ్స్ మైండ్లో పెట్టుకోవాలి. అదేంటంటే మాయిశ్చరైజర్ యూజ్ చేయాలి. ఏ బ్రాండ్ అయినా సరే మీరు మాయిశ్చరైజర్ కంపల్సరీ యూజ్ చేయండి while keeping a razor on your face. మీరు ఎక్కడైతే రేజర్ పెడుతున్నారో అక్కడ మాయిశ్చరైజర్ యూజ్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఓకే, సో సోప్ పెట్టేసి క్లీన్ చేసుకుందామా, సోప్ ఫోమ్ పెట్టి లేదా మనం ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేద్దామా అనుకోవద్దు. So there are certain products in the market. So face మీద క్రీమ్ పెట్టేసి మనం ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ చేయొచ్చు. So you can use that kind of products. ఒకవేళ మీరు బడ్జెట్ లేదు, ఉన్న వాటితోనే సరిపెట్టుకుందాం అనుకుంటే మాత్రం try to get a proper moisturizer. ఒక మాయిశ్చరైజర్ మీద ఇన్వెస్ట్ చేసి దాన్ని అప్లై చేసిన తర్వాత then you go with razor అనమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే రిక్వైర్డ్ అమౌంట్ ఆఫ్ మాయిశ్చరైజర్ అయితే తీసుకున్నాను. సో this thing, ఈ మాయిశ్చరైజర్ అనేది మనం ఎక్కడైతే హెయిర్ అనేది రిమూవ్ చేస్తున్నామో ట్రై టు కూడా you have to apply the cream. Okay, so మీరు గమనిస్తూ ఉండుంటే I'm keeping a thick layer of moisturizer. So thick layer apply చేయండి. ఏదో ఒక లైట్గా అప్లై చేసి తీసేస్తాం అన్నట్టు ఉండొద్దు, కొంచెం మనం థిక్ లేయర్ అయితే అప్లై చేయాలి. సో ఇలా థిక్ లేయర్ అప్లై చేసిన తర్వాత నేను ఇక్కడ ఒక వెట్ వైప్ అయితే తీసుకుంటున్నాను. ఆఫ్టర్ మనం మధ్య మధ్యలో క్లీన్ చేసుకోవాలి కాబట్టి ఒక వెట్ వైప్ అయితే తీసుకున్నాను. సో బ్లేడ్ని క్లీన్ చేసుకోవాలి. And before keeping the razor on your face ఇవి స్టెరిలైజ్ చేసుకోవడం, ప్రాపర్గా స్టెరిలైజ్ చేసుకోవాలి. సో స్టెరిలైజ్ చేసుకోకుండా అయితే అస్సలు యూజ్ చేయొద్దు. ప్రతి యూజ్ తర్వాత ప్రాపర్గా వాష్ చేసి స్టెరిలైజ్ చేసి నెక్స్ట్ యూజ్ అప్పుడు కూడా మళ్ళీ స్టెరిలైజ్ చేసుకోండి. సో హాట్ వాటర్లో జస్ట్ డిప్ చేసి ఒక 1 మినిట్ అలా పెట్టేసి తీసేయడమే, అదే sterilization. That is enough. So I already sterilized it. So నేను మీరు చూస్తుండొచ్చు. అండ్ మనం ఎక్కడైతే హెయిర్ రిమూవ్ చేస్తున్నామో అక్కడ ప్రాపర్గా టైట్గా పట్టుకునే చేయండి. And don't go from here. So మీరు గమనించుంటే అండర్ ఐ దగ్గర స్కిన్ అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి అక్కడ రేజర్ అనేది పెట్టొద్దు.
సో నేను ఇక్కడ ఫేషియల్ హెయిర్ అయితే రిమూవ్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు నా స్ట్రోక్స్ అనేవి ఎలా ఉన్నాయో. సో స్లోగా చేయండి, లేదంటే face మీద కట్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ మనం ఎక్కడైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుందో అక్కడ మాత్రం కొంచెం టైట్ చేయండి, స్కిన్ అనేది టైట్ చేసి ఆ తర్వాత shave చేయండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా నా హెయిర్ అయితే ఎలా రిమూవ్ అయిందో. సో మనం మాయిశ్చరైజర్ అప్లై చేయడం వల్ల హెయిర్ అనేది మనకి స్మూత్గా వచ్చేస్తుంది. సో ప్రతిసారి మనం క్రీమ్ అనేది అప్లై చేయాల్సిందే. మాయిశ్చరైజర్ కొంచెం బల్క్ క్వాంటిటీలోనే తీసుకొని, ఒకవేళ మీకు ప్రాపర్గా ఆ ఏరియా రిమూవ్ అవ్వలేదంటే మళ్ళీ రీఅప్లై చేసుకొని సో రేజర్ అనేది పెట్టి క్లీన్ చేసుకోవాలి. అండ్ స్ట్రోక్స్ అనేవి కిందగా ఉండాలి, పైకి చేయొద్దు. మీరు పైకి చేస్తే స్కిన్ అనేది కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అండ్ డౌన్వర్డ్ ఉండేటట్టు చూసుకోవాలి face మీద. అండ్ చిన్ మీద మనకి బ్లాక్ హెడ్స్ కానీ వైట్ హెడ్స్ కానీ ఉన్నా సరే ఇవి కూడా మనకి మ్యాక్సిమం రిమూవ్ అయిపోతాయి ఇలా చేయడం వల్ల. సో స్ట్రోక్స్ అనేవి మనం ఎప్పుడైనా సరే కిందకి ఇవ్వండి, సో that మనకి క్రాక్స్ అయితే రావు. ఈ పాయింట్ అయితే నేను పదే పదే మెన్షన్ చేస్తున్నాను, please remember and do it. పైకి చేసి మళ్ళీ కట్ అయింది అది ఇది అని చెప్పొద్దు. సో అండ్ ఒక ఏరియాలో ఒక 2 to 3 strokes ఇవ్వండి, సో that మనకి పర్ఫెక్ట్గా హెయిర్ అనేది రిమూవ్ అవుతుంది. అండ్ మళ్ళీ మనం రిక్వైర్డ్ అమౌంట్లో మాయిశ్చరైజర్ అయితే తీసుకొని అప్లై చేసుకొని నేను
హెయిర్ రిమూవల్ అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను. అండ్ ఈ ప్రాసెస్ అనేది మీరు కంప్లీట్గా మాయిశ్చరైజర్ అనేది మీ face మొత్తం అప్లై చేసుకొని అయినా సరే మీరు చేయొచ్చు, లేదంటే ఇలా స్టెప్ బై స్టెప్ కూడా వెళ్ళొచ్చు అనమాట. సో మీరు చూడొచ్చు, నేను ఐబ్రో దగ్గర చాలా సెన్సిటివ్గా అయితే చేస్తున్నాను. ఐబ్రో కట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో జాగ్రత్తగా అక్కడ స్లోగా వెళ్ళండి, ఒకేసారి వెళ్ళొద్దు. And make it a slow movement. So స్లోగా వెళ్ళడం వల్ల ఏమవుతుందంటే మనం
ఐబ్రో కటింగ్ అనేది ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అండ్ బీ కేర్ఫుల్, ఒక మిర్రర్ అనేది పెట్టుకోండి ముందర, సో that మీకు ఒక రెఫరెన్స్ అయితే ఉంటుంది. మిర్రర్ లేకుండా అయితే అస్సలు చేయొద్దు. సో మిర్రర్లో చూసుకుంటూ స్లోగా చేయండి. అండ్ ఫోన్ కెమెరా చూసి చేసుకుంటున్నాను నేను ఇక్కడ, but don't do that thing. మీరు ఆ పని మాత్రం చేయొద్దు. సో నేను ఆల్రెడీ 1 ఇయర్ నుంచి చేసుకుంటున్నాను కాబట్టి I know it. So అందుకే అంత సాహసం చేసేసాను. మీరు మాత్రం మిర్రర్ ముందే చేసుకోండి. అండ్ వెరీ వెరీ స్లో చేయండి. అండ్ సైడ్న హెయిర్ ఇలా పట్టుకొని then you go for doing this process అనమాట. సో సైడ్కి కొంతమందికి హెయిర్ ఉండడం ఇష్టం, కొంతమందికి ఉండడం ఇష్టం లేదు. సో అలా అని మరీ బోడిగా చేసుకుంటూ ఉంటారు. సో జాగ్రత్తగా చేసుకోండి. సైడ్న హెయిర్ ఉండాలో లేదో ఆలోచించుకొని మీరే చేయండి. అండ్ అప్పర్ లిప్ మీద కూడా స్లోగా వెళ్ళండి. స్కిన్ అక్కడ చాలా సెన్సిటివ్గా ఉంటుంది అప్పర్ అండ్ లోవర్ లిప్స్ మీద. సో చూసి వెళ్ళండి. అండ్ ఇక్కడ నేను నోస్ మీద లైట్ స్ట్రోక్స్ ఇస్తున్నాను. అండ్ కంప్లీట్ నోస్ మీద అయితే వెళ్ళట్లేదు. యాంగిల్ చూసుకొని వెళ్ళండి. ప్రతి యాంగిల్కి వెళ్ళాలని మాత్రం ట్రై చేయొద్దు. సో ఎంత అవుతుందో అంతే చెయ్యండి అనమాట. అలా అని ప్రతి కార్నర్కి వెళ్ళాలి, ప్రతి కార్నర్ రీచ్ అవ్వాలి అని మీరు ఏదో చేసి కట్స్ అయితే తెచ్చుకోవద్దు. అండ్ ఈ ప్రాసెస్ అనేది స్లోగా ఓపికతో చేసుకోండి. So it will be having a good result. So మీరు చూస్తే నేను ఇక్కడ మా అప్పర్ మౌత్ ఏరియా దగ్గర నాకు హెయిర్ అనేది తొందరగా రాదు. So I'm making that thing.
So మీరు చూస్తే నేను హెయిర్ అయితే రిమూవ్ చేసుకున్నాను. అండ్ కంప్లీట్గా నాకు ఎంత ఓకే అనిపించిందో అంతవరకు అయితే చేసుకున్నాను. సో మీ కంఫర్ట్ని బట్టి మీరు కూడా ట్రై చేయాలి. అండ్ ఆఫ్టర్ this నేను ఏం చేస్తున్నానంటే ఎక్స్ట్రా మాయిశ్చరైజర్ అయితే ఏముందో అది నేను వెట్ వైప్ తీసేసుకొని I'm just going to wipe it out. So ఇలా మనం వైప్ అవుట్ చేసుకొని face అనేది క్లీన్ చేసుకోవాలి మళ్ళీ. సో నేను ఐబ్రో అయితే ఏమీ చేయలేదు. సో ఐబ్రో ఎలా క్లీన్ షేప్ అవుట్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను, if possible. So నేను ఓన్లీ నా ఫేషియల్ హెయిర్ అయితే రిమూవ్ చేశాను. And I'll be back after cleaning my face. So just wait. So నేను face వాష్ అయితే చేసేసుకున్నాను. And you can see my skin. ఇప్పుడు నా స్కిన్ చూడొచ్చు మీరు ఎలా ఉందో. అండ్ మీకు పింపుల్స్ ఏమన్నా ఫ్రెష్గా ఉన్నాయి, రెడ్నెస్ ఉంది అంటే మాత్రం ఆ రేజర్ అనేది మీరు పింపుల్ మీద పెట్టొద్దు. సో అలా మీకు పింపుల్స్ అనేవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అవి పగిలిపోయి లేదా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ దానివల్ల ఇంకా ఆ ఏరియాలో ఆ పింపుల్స్ అనేవి స్ప్రెడ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. So please take care of that. After face wash మీరు కావాలనుకుంటే డైరెక్ట్ మాయిశ్చరైజర్ అప్లై చేయొచ్చు, but I prefer using toner. So toner అనేది యూజ్ చేయండి. మీరు ఏ బ్రాండ్ నుంచి అయినా తీసుకోవచ్చు. ఒక టోనర్ అనేది యూజ్ చేయండి and have a lot of toner on your skin. So ఇదంతా మనకి డ్రై అయిపోవాలి. So wait for the time until it dries out. So toner use చేయడం వల్ల మనకి ఒక ఫ్రెష్ ఫీల్ అనేది వస్తుంది అండ్ స్కిన్ అనేది ఇరిటేట్ అవ్వకుండా ఉంటుంది after keeping the razor on the skin. So toner అనేది కంపల్సరీ యూజ్ చేయండి. సో ఇది కొంచెం మనకి డ్రై అయ్యే వరకు నేను వెయిట్ చేస్తాను. సో ఈలోపు నేనేం చెప్తానంటే, మీరు ఫేషియల్ హెయిర్ రిమూవ్ చేసేటప్పుడు చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. So don't neglect those steps అనమాట. ఐదర్ మనకి ఫేషియల్ హెయిర్ రిమూవల్ క్రీమ్స్ అనేవి ఉంటాయి, అవి మీరు కావాలంటే యూజ్ చేయొచ్చు. You can invest on them if you want. లేదు ఇన్వెస్ట్ చేయలేము అనుకుంటే మాత్రం ఈ స్టెప్స్ మాత్రం ఫాలో అవ్వాలి. సో స్కిన్ అనేది బ్రేక్ అవ్వడమో లేదా ఇన్ఫెక్ట్ అవ్వడమో లేదా పింపుల్స్ రావడమో లేదా ఇరిటేట్ అవ్వడమో ర్యాష్ అవ్వడమో జరుగుతుంది. సో మీరు ప్రాపర్గా కేర్ తీసుకొని మీ ఫేషియల్ హెయిర్ అనేది రిమూవ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మీరు చూడొచ్చు, నా టోనర్ అంతా డ్రై అయిపోయింది. Now I'm going to apply the moisturizer again. So moisturizer మళ్ళీ మీరు అప్లై చేసుకోండి, నార్మల్గా మీరు ఎలా అయితే అప్లై చేసుకుంటారో అలాగా. సో మాయిశ్చరైజర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ మనం లిప్ దగ్గర కూడా హెయిర్ రిమూవ్ చేసాం కాబట్టి, and that is the some kind of sensitive area కాబట్టి ప్రాపర్గా మాయిశ్చరైజ్ చేసుకోండి, లేదంటే కొంచెం మంట అనేది ఉంటుంది. సో హెయిర్ రిమూవ్ చేసిన తర్వాత it's a common symptom right, మంట అనేది ఉండడం. సో అది మీకు కొంచెం తగ్గుతుంది మాయిశ్చరైజర్ రాయడం వల్ల. అండ్ స్కిన్ అనేది కొంచెం హెల్తీగా ఉంటుంది మాయిశ్చరైజ్ చేయడం వల్ల. అండ్ దీని తర్వాత try to not to use anything. ఒకవేళ కంపల్సరీ మీరు మేకప్ చేసుకోవాలి తప్పదు అనుకున్నప్పుడు then at least ఒక 1 hour 2 hours gap అనేది ఇవ్వండి. So that it will be health sorry face అనేది ప్రిపేర్ అయ్యి ఉంటుంది, మనకి బేస్ చాలా బాగా వస్తుంది. సో ఫేషియల్ హెయిర్ అనేది లేకపోతే సో మీరు ఇలాగా స్కిన్ అనేది చాలా సో స్కిన్ కేర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. So don't miss that out. So ఇది నా సింపుల్ Facial hair removing technique అని చెప్పొచ్చు. అండ్ ఫేషియల్ హెయిర్ అనేది మనం రెగ్యులర్గా చేసుకోకూడదు. Try to do it monthly once if possible. Twice అయినా no problem, depending upon your hair growth అనమాట. అండ్ మీరు ఎలా అయితే మేకప్ చేసుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ స్టెప్స్ అనేది ఫాలో అవ్వండి. మాయిశ్చరైజేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. టోనింగ్ అండ్ మాయిశ్చరైజింగ్ చాలా ఇంపార్టెంట్. అవి మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. సో చూసారు కదా స్కిన్ అనేది ఎంత హెల్తీగా కనిపిస్తుందో after removing my facial hair. So next వీడియోలో మనం ఐబ్రో ఎలా షేప్ అవుట్ చేసుకోవాలో చూద్దాము if possible. So thank you for watching my video and please don't forget to subscribe my channel. Like చేయండి, షేర్ చేయండి, నచ్చితేనే చేయండి, లేదంటే you can skip out my video, no issues. So thank you for watching my video and will meet you in the next video. Until then, take care, bye bye.